అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
శ్రీమాత్రే నమః. అమ్మవారి పాదారవిందాలకు నమస్కారాలు చెబుతూ, గత 2 సంవత్సరాలుగా పైనే పైచులకు ఎన్నో వీడియోలు తీస్తూ యూట్యూబ్లో మంచి ప్రాచుర్యానికి ఇప్పుడే అప్గ్రేడేషన్లోకి వచ్చి ఉన్నతమైనటువంటి దీనిలోకి వచ్చిన పెంటకోట శ్రీనివాస్ గారు జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ వారికి అన్ని విధాలా అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, వారు మరిన్ని దైనందిక కార్యక్రమాల్లో పాల్గొని అనేకమైనటువంటి ఆలయాలు కవర్ చేస్తూ అనేకమైనటువంటి వివిధ సత్కార్యక్రమాల్లో పాల్గొంటూ వారు చాలా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యం ఉండాలని కోరుకుంటూ అన్ని విధాలా కూడా ప్రతి దానిలోనూ కూడా తలలో నాలుగులాగా ఎలాగైతే మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మనం సంతరించుకోవడం జరుగుద్దో అలాగే ఈ విధంగా ఆయన వారు పాల్గొనాలని కోరుకుంటూ వారికి అమ్మవారి తాలూకా ఆశీర్వాద అభినందనాలు ఇప్పుడు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ వారు మరిన్ని ఉత్తమమైనటువంటి అప్గ్రేషన్ ఆ యొక్క ఉన్నతమైనటువంటి యూట్యూబ్ లోని ఆద్యంత దిగంతాలు ఉంటాయి కాబట్టి దానిలోని శిఖరాలు అందుకోవాలని కోరుకుంటూ వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
శ్రావణమాసం రెండవ శుక్రవారం సందర్భంగా శ్రీ రాచపోలమాంబ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేకించి అలంకరించారు. అలాగే మధ్యాహ్నము 12:30 మహా అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నేను అనగా శ్రీను పెంటకోట ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాను. ఎందుకంటే నా పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి దేవాలయానికి దర్శనానికి అయితే వెళ్ళాను. అనుకోకుండా కమిటీ సభ్యులందరూ కూడా నాకు అభినందిస్తూ నాకు బర్త్డే విషెస్ చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగించారు.
శంకర ప్రాణవల్లభ కాశీపురాధీశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా పార్వతీదేవి పితాహ మహేశ్వర. ఓం శివాయ, ఓం శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
లక్ష్మీ
గోవింద గోవింద.
ఎవరో ఒకరు దాత రూపేణ అన్నదానం జరుగుతూ వస్తుంది. అలాగే ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుగుతూ వస్తుంది ఇక్కడ. అలాగే గత 2-3 ఏళ్లుగాను మంచి ప్రాచుర్యంలోకి వచ్చిన యూట్యూబ్ పెంటకోట శ్రీనివాసరావు గారు వీరు దైనందిక కార్యక్రమాల్లో పాల్గొని అన్ని కూడా విరివిగా వీడియోలు తీసి పెట్టి అమ్మవారి యొక్క ఖ్యాతిని, అలాగే ప్రతి దేవాలయం మరిణమ్మ అవనివ్వండి, పరదేశం అవనివ్వండి, అలాగా వివిధ దేవతామూర్తుల తనక వీడియోలు, వారి యొక్క వ్రత విధానాలు ఇవన్నీ కూడా తెలుపుతూ వీరు ఎన్నో ఒక 2 సంవత్సరాలుగా ప్రాచుర్యంలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారు ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడాను పాలు పంచుకొని ప్రతి ఒక్క అమ్మవారి కార్యక్రమంలో ఏదైనా సరే ఏదైనా సత్కార్యక్రమంలో పాల్గొని ఎంతో సేవలు చేస్తున్నారు. కాబట్టి వీరికి శ్రీ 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 రాచపోలమాంబ ఆలయం తరపున మా యొక్క కమిటీ తరపున వీరికి ప్రత్యేకంగా ప్రశంసిస్తూ కూడా వీరికి దుశ్శాలువతోని సత్కరించడానికి మా యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ సాహస వీరారెడ్డి గారిని వీరికి సత్కరించవలసిందిగా దుశ్శాలువతో కోరుకుంటాం. వీరు మరెన్నో ఇలాగ కార్యక్రమాన్ని పునరుద్ధరణ చేస్తూ అన్ని విధాలా కూడా మీరు మంచి పేరు ప్రఖ్యాతులతో ఈ యొక్క యూట్యూబ్ రన్నింగ్ లోని మంచి నెంబర్ 1 పొజిషన్ కావాలని కోరుకుంటూ ఆ అమ్మవారికి ఆ యొక్క సార్వత్వం సత్కరించవలసిందిగా శ్రీ సాహస వీరారెడ్డి గారిని కోరుకుంటున్నాం. చాలా చక్కగా మీరు అన్ని సేవ చేస్తున్నారు కాబట్టి మీరు మరింత ఉన్నతమైన
అక్కడే
వీరికి అలాగే హ్యాపీ బర్త్డే.
అనుకోకుండా వచ్చింది సాయి గారు.
చాలా సంతోషం. కానీ అనుకోకుండా మీరు జన్మదినం ఈ రోజు కావడం చాలా విశేషం.
అమ్మవారి బర్త్డే వచ్చింది, నాకు కూడా తెలియదు, ఐడి తెలిసింది.
చూసారా? అది కాబట్టి వీరిని అమ్మవారు మరి ఎన్నో పుట్టినరోజు చేసుకొని అమ్మవారి ఆశీస్సులు నిండుగా మెండుగా తీసుకుంటూ ఇలాంటి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదం దీవెనలు ఉండాలని కోరుకుంటూ వీరికి తిలకధారణతో వీరిని సత్కరించుకోవడం జరుగుతుంది.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలి, మనవాళ్ళని ఎత్తుకొని.
రెండు ముక్కలు మా సెక్రటరీ గారు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు మా రాచపోలమాంబ ఆలయం కోశాధికారి శ్రీ పరస శ్రీనివాస్ గారు మన ఆశీర్వాదాన్ని తెలుపుతారు. పెంటకోట శ్రీనివాసరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీర్వాదాన్ని తెలుపుతారు.
అలాగే
అలా బొట్టు పెట్టు. అక్షంతలు.
చక్కగా అన్ని విధాలు కూడా ముందుకు రావాలంటూ
ఈ రోజు అప్పలనాయుడు గారు వచ్చాక కూడా తీయండి మళ్ళీ ఆయన పుట్టినరోజు.
అలాగే అమ్మాయి తదుపరి అమ్మవారి తాలూకు ఆశీర్వాదం కూడా మీరు నిండుగా మెండుగా ఉండి ఈ కార్యక్రమం చురుగ్గా పాల్గొవాలి. మీరు మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలి యూట్యూబ్ ద్వారా అని చెప్పి నేను కోరుకుంటూ వీరికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ అమ్మవారి యొక్క మంత్రాక్షతలు వీరికి పట్టుకోండి ఉండండి.
ఇదిగోండి అక్షంతలు.
ఇలాగే ఉపాధ్యక్షులైనటువంటి దాసు నూకరాజు గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. రైట్, దీర్ఘాయుష్మాన్ భవ.
అనుకోకుండా జరిగింది.
చూసారా? అలాగే శర్మ గారు కూడా ఆశీర్వాదం చేస్తున్నారు ఆ అమ్మవారి ఆలయ సేవకులు. కాబట్టి మీరు మరెన్నో సత్కార్యక్రమాలు చేసుకుంటూ రోజులు ఘనంగా చేసుకోవాలి, ఘనంగా మీరు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని ఇప్పటితో ఇంకా దీన్ని ముగిస్తున్నాం.
ఆయన సాలూరు ఇన్స్పెక్టర్ గారండి. ఇది ఆయన ఐదోసారి ఇన్స్పెక్టర్ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, ఆయన మేము అడగటంతో వెంటనే ఈ రోజు అన్నదానానికి సాయం చేశారండి. వాళ్ళ అమ్మగారి పేరు పద్మావతి గారు, గౌతమస్య గోత్రం. వారి పేరు వెంకట సత్య శివసూర్య ప్రసాద్ గారండి. వాళ్ళ సతీమణి సుధారాణి గారు, వాళ్ళ పాప సాయి ప్రశస్తి, వాళ్ళ బాబు సాయి ప్రదీప్ ప్రవీణ్ గారండి. ఈయన మరెన్నో కార్యక్రమాలు చేయాలని వారు మేము అడగంగానే ఎప్పుడు కూడా మాకు ధన సహాయం చేస్తారండి ఈ అమ్మవారి అన్నదానానికి. బ్రేక్ ఇన్స్పెక్టర్ గారండి, సాలూరు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు. ఆయన ఉంటుంది చిన్నవారి పేరండి. వారు 10 కాలాల పాటు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ అన్నదాత అన్నదాత సుఖీభవ సుఖీభవ సుఖీభవ. భోంచేయండి అమ్మా.
సుపరిచితులు, అనేకమైనటువంటి దేవాలయాలు జీర్ణోద్ధరణ గావించి మొత్తం అంతా కూడా ఒక ఉన్నతమైన యుద్ధ ప్రాతిపదికన ఏ ఆలయం అయితే బాగోలేదో ఆలయాన్ని పునరుద్ధరించడమే కాకుండా మానవ సేవే మాధవ సేవ ధ్యేయంగా చేపట్టి అనేకమైనటువంటి దైవ కార్యక్రమాల్లో పాల్గొని అన్ని వేళలా కూడా రాత్రి 12 అయినా సరే పలానా కార్యక్రమంలోనే ఇలాగ ఉన్నదండి, పలానా ఇదంటే గుడి ఇలాగా ఈ విధమైనటువంటి దుస్థితిలో ఉందంటే కనుక వెంటనే పాల్గొనేవారు నాయుడు గారు, చిన్నబాబు గారు అంటారు వీరిని. వీరు నిజంగా చెప్పాలంటే అందరికీ ఎన్నో బిరుదులు ఇస్తారు, కానీ ఈ సందర్భంలో నేను మా మనస్ఫూర్తిగా ఒక మాట అందామనుంది, దైవ బంధు అందామని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వారి కార్యక్రమాలు ఈ గుళ్ళోని ఇది వరకు అన్నదానం సాగినప్పుడు కొంచెం మాకు లోటుగా ఉండేది అనమాట. అంటే ఏంటంటే ఒక వారం అన్నదానం ఉంటే మరో అన్నదానం మరో వారం అన్నదానానికి ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉండేది. అలాంటి పరిస్థితుల్లోని వారిని మేము కోరగా వారు ఏమన్నారంటే, అదేంటండి నా కంఠంలో ఊపిరున్నంత వరకు కూడా నేను ఈ అన్నదానానికి నేను నా వంతు బాధ్యతగా నేను సహకరిస్తానని చెప్పడం జరిగింది. వారి యొక్క విశాలమైన మనసుకు మాకు మా యొక్క కృతాభివందనాలు సమర్పించుకుంటూ వీరు ఎల్లవేళ కూడా అమ్మవారికి సేవ చేస్తూ అలాగే మరెన్నో మంచి కార్యక్రమాల్లో భాగం పంచుకుంటూ వీరి శేష జీవితం ఈ విధంగా ఇటీవల కాలంలో వారు షష్ఠి పూర్తి చేసుకున్నారని విన్నాం. అయితే వారు మరిన్ని తమ జీవితం అంతా, శేష జీవితం అంతా కూడా ఈ దేవాలయాల కోసం అలాగే మంచి మంచి సత్కార్యక్రమాల కోసం ఉపయోగిస్తూ వారు అమ్మవారి ఆశీస్సులు అయితేనేటి, ఆ యొక్క రామలింగేశ్వరుడు యొక్క ఆశీస్సులు అయితేనేటి, ఆలయాన్ని కూడా 3 లక్షలు పెట్టి పునరుద్ధరణ చేయడం జరిగిందనమాట. వారి ధర్మకర్తలు ప్రత్యేకంగా ఉన్నప్పటికీ కూడా వీరు ఏంటంటే కేవలం ఆలయానికి వెళ్ళి సేవ చేసుకున్నట్టు భాగ్యంలో భాగంగా ఆలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. నేటికి కూడా ఆచంద్ర తరార్కం వారి పేరు వినిపిస్తూనే ఉంది. కాబట్టి వారు ఈ రోజు వారి జన్మదినం కాబట్టి వారు ఆయురారోగ్యాలతో సుభిక్షంగా చక్కగా ఉండాలని అమ్మవారి తాలూకు ఆశీర్వాదం పరిడిల్లుతూ చాలా దివ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం అండి. కుటుంబ సభ్యులు, ఈ యొక్క ఆలయ సభ్యులు శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నా పుట్టినరోజు సందర్భంగా కమిటీ సభ్యులందరూ నన్ను ఆశీర్వదిస్తూ అలాగే నాకు చిన్న చిరు సత్కారం అయితే చేశారు. ఈ సత్కారం సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.